ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణావర్తే మహ్యం మేధాం ప్రజ్ఞా ప్రయచ్చ స్వాహ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే పూర్వజన్మం మరియు కర్మ సిద్ధాంతం అంతా కూడా. పూర్వజన్మం అంటే ఏంటిది, పూర్వజన్మ నుంచి వచ్చిన కర్మ సిద్ధాంతం అంతా కూడా ఏ రకంగా జ్యోతిష్యంలో అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కర్మం అంటే ఏంటి, కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం అంటే ఏంటి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీకు లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి. జన్మ లగ్నవశాత్తు ఈ యొక్క గ్రహస్థితి ఉంటే కనుక ఈ యొక్క కర్మల ప్రభావం వల్ల దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారు అనమాట. అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం కానీ, ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మం కానీ, మనం చేసుకున్న కర్మలైనా కానీ, అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మలైనా కానీ, ప్రధానంగా ఎటువంటి కర్మలకంతా కూడా కర్మ సిద్ధాంతం ప్రకారంగా ప్రతి ఒక్క మానవుడంతా కూడా కర్మనంతా కూడా సంపూర్ణంగా అనుభవించి తీరాల్సిందే. కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఏదో రకంగా స్వల్పంగా అయినా కానీ ఆ కర్మనంతా కూడా అనుభవించే విధంగా కొన్ని గ్రహాల ప్రభావం అంతా కూడా ఉంటుంది. జాతక చక్రం ప్రకారంగా లగ్న చక్రము, నవాంశము, షష్టాంశము, దశాంశము, త్రింశాంశం అని చెప్పేసి కొన్ని అంశాల్లో అంతా కూడా అంశపాదాల్లో గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. విశ్లేషణ చేసుకొని అంతా కూడా అందరికీ పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. కర్మ సిద్ధాంతం అంతా కూడా పూర్వకర్మ సిద్ధాంతం ప్రధానంగా చూసుకుంటే నవమస్థానాన్ని కేంద్రంగా చెప్తుంది. మరి ఆ నవమస్థానాన్ని అనుభవించే విధంగా చేసేది దశమ స్థానం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క మళ్ళీ లగ్నము శరీర కారత్వ కారకత్వాల గురించి చెప్తుంది. శరీరంలో మీరు ఎటువంటి ఆరోగ్యంగా ఉంటారు, ఎటువంటి అనారోగ్యాలతో ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పడం జరుగుతుంది. ద్వితీయ స్థానం కుటుంబ స్థానం గురించి చెప్తుంది, ధనయోగాల గురించి చెప్తుంది. ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే పుత్రస్థానం పంచమ స్థానం అవుతుంది. ఆకస్మిక వ్యయము, ఆకస్మిక లాభాలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే అష్టమ స్థానము ఆయు స్థానం చెప్తుంది. ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే వైవాహిక జీవితం కోసం సప్తమ స్థానం చెప్తుంది. ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి గ్రహాల యొక్క కూటమి కలయిక వల్ల కొన్ని ప్రభావాలని చెప్తూ ఉంటుంది. ప్రధానంగా కర్మఫలదాత అంతా కూడా శనీశ్వరుడు, కర్మని అనుభవించే విధంగా చేసేవాడు రాహు. మరి కొన్ని గ్రహాల యొక్క ఉగ్రగ్రహాలు అని చెప్పేసి ఉంటాయి. ప్రధానంగా కొన్ని గ్రహాలతోటి ఒక కలయిక సంయోగం వల్ల వాటి ప్రభావం అంతా కూడా ప్రబలంగా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాయి అన్నమాట. సూర్య రాహుల్ కలయిక కానీ, సూర్య కేతు కలయిక కానీ ఇది గ్రహణ యోగం కింద మారుతూ ఉంటుంది. చంద్ర రాహుల్ కలయిక అనేది దుష్కర్మ కింద ఉంటుంది. గురు చండాల యోగం అనేది ఒక యోగం ఉంటుందన్నమాట. బృహస్పతి రాహు కలయిక అనేది కొన్ని స్థానాల్లో అది అవయోగం కింద మారుతూ ఉంటుంది. లగ్నవశాత్ అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. మీ పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో అనుభవించే విధంగా, మరి ఇప్పుడు చేసుకున్న ఫలితాలంతా కూడా మరు జన్మలో అనుభవించే విధంగా దానికి కర్మ సిద్ధాంతం అంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుందన్నమాట. ప్రతి నిమిషం కూడా మీరు చేసుకున్న కర్మలు ఇక్కడ పుణ్యకర్మల్ని సంపూర్ణంగా అనుభవిస్తూనే, కానీ ఈ ఆత్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే ఆత్మ శరీరాన్ని అంతే పొందుతూ ఉంటుంది. కానీ కొన్ని రాగద్వేషాలు అనేది ఉండవు. కానీ అనుభవించే విధంగా అంటే భోగ శరీరంతో ఉండేది భోగభాగ్యాలతో అనుభవిస్తూ ఉంటుంది ఆత్మ. యాతనా శరీరంతో ఉండేది దుష్కర్మలు చేసి ఉంటే కనుక నరక బాధలు అనుభవిస్తూ ఉండడం. ఇటువంటి ఇతిహాసం అంతా కూడా మనకి గరుడ పురాణంలో చెప్తూ ఉంటారు. కొన్ని శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కర్మ సిద్ధాంతం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్ల జన్మజాతకం ప్రకారంగా దానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి, పూర్వజన్మలో చేసుకున్న దుష్కర్మల నుంచి బయటపడాలన్నా, పుణ్యకర్మల నుంచి మీరంతా కూడా మోక్ష జ్ఞానాన్ని పొందాలన్నా ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి. అష్టైశ్వర ప్రాప్తి కోసం కానీ, సత్సంతాన యోగం కోసం కానీ, ఆలస్య సంతానం అవుతున్నా, అనుకున్న పనులంతా కూడా నెరవేరకపోయినా, ఆలస్యం అవుతున్నా, ఆటంకాలు ఉంటున్నా కానీ, ఎటువంటి పనులు అనుకుంటున్నా కానీ దాని ఆటంకాలు జరుగుతున్నా కానీ దీనికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కర్మ సిద్ధాంతం ఎపిసోడ్లో అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతము మరియు ఈ యొక్క కర్మయోగం అనేది ఎటువంటి ప్రభావాలంతా కూడా చూస్తున్నాయి. గ్రహ యొక్క దోషాలంతా కూడా ఎటువంటి గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించిన తర్వాత అష్టైశ్వర ప్రాప్తితోటి ఆనందమైన జీవితం జీవించిన తర్వాత మోక్ష జ్ఞానం పొందే విధంగా ఎటువంటి పరిహారాలంతా కూడా ఆచరించాలి, ఎటువంటి కర్మల వల్ల ఎటువంటి కర్మలు వస్తున్నాయి అనేది క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. కర్కాటక రాశి కర్కాటక లగ్న జాతకులకి ప్రధానంగా చూసుకుంటే దైవ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అనేది పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ప్రకారంగా తెలుసుకోవడం జరుగుతుంది గరుడ పురాణం ప్రకారంగా. ప్రధానంగా ఈ కర్మ సిద్ధాంతం అనేది ప్రధానంగా పూర్వకర్మము, పూర్వజన్మ కర్మ సిద్ధాంతము ప్రధానంగా అంతా కూడా చూసుకుంటే పూర్వజన్మం అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాలంతా కూడా ఈ జన్మలో అనుభవించే విధంగా, లేదు దుష్కర్మలు చేసుకుంటే కనుక దాన్ని కూడా ఈ జన్మలో క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. అంటే ఆ జన్మలో చేసుకున్న శేషమంతా కూడా ఈ జన్మలో అనుభవించే విధంగా ఉంటుంది. ప్రధానంగా ఈ దుష్కర్మల నుంచి బయటపడడానికి తెలిసి తెలియకుండా ఇటువంటి పాపకర్మలంతా కూడా చేయడం వల్ల ఇటువంటి కష్టాలు, అకాల కష్టాలు అనుభవించడం, ప్రధానంగా కార్య జయం కలగడానికి మీకంతా కూడా ఈ యొక్క భగవంతుడి యొక్క దైవ కృప మన మీద ఉండాలి. జగన్మాత ఆరాధన చేసుకోవడం, పరమేశ్వరుడు నామస్మరణం మాత్రం చేతన సకల గ్రహదోష నివారణ అవుతుంది. జన్మ జన్మాంతరమైన సకల కర్మదోష నివారణ అవుతుంది. దైవ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అంటారు. ప్రధానంగా పూర్వజన్మలు చేసుకున్న కర్మశేషము, తెలియకుండా చేసిన కర్మశేషము, ఈ జన్మలో చేసుకున్న అనుభవించాల్సిన కర్మము, మరి ఈ జన్మ ద్వారా మనకు వచ్చిన అనుభవం అంటే జన్మ ద్వారా వచ్చిన కర్మశేషము, మరి ఈ జన్మ ద్వారా వచ్చిన పుణ్యకర్మము అంటే రాబోయే జన్మలో కూడా మనం ఈ కర్మ చేసుకున్న ఫలితం వల్లే వచ్చే జన్మంతా కూడా మంచిగా ఉంటుంది. ఈ కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఈ యొక్క కర్మయోగం అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క కర్మ పూర్వకర్మ సిద్ధాంతం ప్రకారంగా ఈ యొక్క రుణాలు అనేది ఉంటుంది. మాతృ రుణం, పితృ రుణం మరియు భాతృ రుణం, ఋషి రుణం, దైవ రుణం అని చెప్పేసి అంటారు. ఈ రుణాలంతా కూడా రుణ బాధలన్నీ కూడా తీరిపోవాలి. తీరిపోవాలని చెప్పేసి అంటే దానికి భగవంతుడి యొక్క ధ్యానం చేసుకోవడం, మెడిటేషన్ చేసుకోవడం, మూలమంత్ర ఉపదేశం అనేది గురువుల ద్వారా తీసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. ఈ యొక్క కర్కాటక రాశి, కర్కాటక లగ్న జాతకులు ప్రధానంగా చూసుకుంటే మీకు పరమేశ్వరుడు ఆరాధన రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానంగా మీకంతా కూడా ధర్మపదమైన జీవితం జీవించడానికి పరమేశ్వరుడు ఆరాధన ప్రతిరోజు కూడా ఆచరిస్తూ ఉండాలి. గురుకటాక్షం లభించడానికి దత్తాత్రేయ స్వామివారి ఆరాధన, శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన, మేధా దక్షిణామూర్తి స్వామివారి ఆరాధన, అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకున్న వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క మానసదేవి ఆరాధన కూడా ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకు కూడా సర్పదోషాలు, సర్పశాంతులంతా కూడా ఆచరించడం వల్ల రాజయోగానికి కారణమవుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. సంతానం అంతా కూడా ఆలస్యం అవుతూ ఉండడం కానీ, అనుకున్న పనులు వాయిదా పడుతూ ఉండడం కానీ, ఫైనాన్షియల్ గ్రోత్ లేకపోవడం కానీ, వాహన ప్రమాదాలు అవుతూ ఉండడం కానీ, ఇటువంటి కర్మదోషాలంతా కూడా జరుగుతూ ఉంటాయి. ఆకస్మికంగా ధనాన్ని నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరికన్నా ఇచ్చిన డబ్బులు రాకపోవడం కానీ, ఇటువంటి ప్రభావం అంతా కూడా కర్మయోగంలో చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చెప్తూ ఉంటే కనుక మీరు అనుభవించిన పుణ్యకర్మం అంతా కూడా భగవంతుడు ప్రీతికరంగా రాజశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, అన్నదానం చేయడం వల్ల సులభంగా తీరాలని చెప్పేసి అంటే అన్నదానం అంతా కూడా ఆచరిస్తూ ఉండాలి. ఆవు దూడ దానాన్నంతా కూడా దానం చేయడం, గోమాత దానం అంతా కూడా పచ్చిక తిరగపిండి గ్రాసంతో ఈ యొక్క గోశాలలో కానీ బ్రాహ్మణత్వంకంతా కూడా దానం చేయడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది. ఎవరైతే గోదానాన్ని అంతా కూడా చేస్తుంటారో గోదానం చేయడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది, బ్రహ్మలోక నివాసం కలుగుతుంది, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది, గోలోక ప్రాప్తి కలుగుతుంది, శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. నవగ్రహాలకు ప్రతినిత్యం కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు రసంతో ద్రాక్ష రసంతో అభిషేకం చేయించడం వల్ల ఈ జన్మ జన్మాంతరమైన దుష్కర్మ ప్రభావం అంతా కూడా తీరి మోక్ష మార్గం పొందే విధంగా, పుణ్యకర్మలు చేసే విధంగా అనుభవం వస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు తరచుగా చేస్తూ ఉండడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. శ్రీమాత్రే నమః.